జై సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మీ అందరికి కూడా బాబా ఆశీస్సులు ఎప్పుడు కలిగి ఉండాలని కోరుకుంటూ మన బాబా లీలలు కార్యక్రమంలోకి స్వాగతం పలుకుతూ ఈరోజు మన యొక్క వీడియోలో ఖండోబా దేవుడు అంటే ఎవరనేది మనం తెలుసుకుందాం. షిరిడీలో అడుగుపెట్టిన బాబా ప్రతిరోజు కూడా గోదావరి పరివాహక ప్రాంతానికి వెళ్ళి బాబా తన కాలకృత్యాలను తీర్చుకొని తర్వాత ఖండోబాలయానికి వెళ్ళి ఖండోబా దేవుని దర్శనం చేసుకునేవారు. మొదట్లో ఖండోబాలయంలోకి బాబా ప్రవేశించినప్పుడు అక్కడ షిరిడీ ప్రజలు అనుమతి లేదని చెప్పగానే బాబా ఏమాత్రం కూడా కోపగించుకోకుండా గొనుక్కోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు మౌనంగానే. కానీ కొన్ని రోజులకి ఆ ప్రజలు వారిలో వారే చర్చలు జరుపుకొని వారే మార్పు చెంది బాబాకి ఖండోబాలయంలోకి అనుమతి ఇవ్వడంతో బాబా ప్రతిరోజు కూడా ఖండోబా దేవుణ్ణి దర్శనం చేసుకుంటూ తనలో తాను ఏదో మాట్లాడుకుంటూ ఉండేవారు. ఆ ప్రజలంతా చూసి ఈ బాలుడు నిజంగా ఖండోబా దేవుడితో మాట్లాడుతున్నాడేమో అని ఆశ్చర్యంగా చూసేవారు. మరి ఈ ఖండోబా దేవుడు ఎవరు అని ముఖ్యంగా మనం తెలుసుకోవాలంటే షిరిడి మొత్తానికి ఉన్నటువంటి ఒకే ఒక్క ఆలయం అప్పట్లో ఖండోబా ఆలయం. ఈ ఖండోబా దేవుడి యొక్క ప్రధాన ఆలయం కోసం మనం తెలుసుకోవాలంటే పూణేలోని 48 కిలోమీటర్ల అవతలకు వెళ్తే అక్కడ జేజూరి అనే గ్రామంలో ఖండోబా సంస్థానం ఉన్నది. ఒక పెద్ద కొండ పైభాగాన ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం ఒక విశేషం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత దీపారాధన. అందుకనే మనం ఈ ఫోటోలో చూస్తున్నట్లు అక్కడ నల్లని పెద్ద నల్లరాయి కట్టడాలు కనిపిస్తున్నాయి కదా, వాటి మీదే భక్తులు అంతా కూడా దీపారాధన చేయడం అనేది గమనించవచ్చు. ఇటువంటి కట్టడాన్ని ఈ మధ్యకాలంలో షిరిడిలో కూడా లెండిబాగ్లో ఈ కట్టడాన్ని కూడా నిర్మించారు భక్తుల కోసం, దీపారాధన కోసం. మరి మీ అందరికి కూడా ఒక ప్రశ్న అనేది మనసులో మెదులుతుంది, ఎవరు ఈ ఖండోబా అనేసి. ఈ ఖండోబా అనేవారు దేవుడు శివుని యొక్క అవతారంగా చెప్పబడింది. అందుకని ఇతన్ని శివపుత్రుడు అని, అలాగే మార్తాండ అని, అదేవిధంగా భైరవుడు అని, చూడడానికి సూర్యదేవునిలా ఉంటాడని చెప్పి సూర్యదేవుడు యొక్క పుత్రుడు అని, కార్తికేయుడని పూజిస్తున్నారు. మరి దీని వెనకాల కథ ఏమిటో తెలుసుకోవాలనుకుంటే పూర్వం మల్లా మరియు మనే అనేటువంటి ఇద్దరు అన్నదమ్ములు రాక్షసులుగా పుట్టి బ్రహ్మదేవుని యొక్క వరప్రసాదం వల్ల భూగోళం అంతా కూడా గందరగోళం చేయసాగారు. అక్కడతో ఆగలేదు, దేవతలోకానికి వెళ్ళి కూడా అక్కడ కూడా ఒక కుదుపు కుదిపేసి ఋషులు, మునులు, తపస్వీలు చేసేటువంటి దీక్షలను కూడా వాళ్ళు భంగం చేయడంతో వారంతా కూడా కలిసి శివుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే శివుడు అప్పుడు ఈ అవతారం అనేది ఎత్తాల్సి వచ్చింది. మార్తాండ అవతారంలో శివుడు తన సతీమణితో మాల్సాతో కలిసి గుర్రం మీద వెళ్ళి 6 రోజుల పాటు ఆ రాక్షసులతో పోరాడి చివరికి ఆ అన్నదమ్ములైనటువంటి రాక్షసులు ఇద్దరిని కూడా సంహరించడం జరిగింది. మార్గశిర మాసంలో 6 రోజుల పాటు ఇక్కడ జేజూరి యాత్ర కూడా నిర్వహించడం జరుగుతుంది. దీన్నే ఖండోబా యాత్ర అని కూడా అంటారు. మార్తాండు ఖడ్గంతో వారిద్దరిని కూడా సంహరించాడు కాబట్టి ఖండోబా అనే పేరు వచ్చింది. ఖడ్గం అనేటువంటి పదం నుంచి ఖండోబా అనేటువంటి పదం ఉద్భవించడం వల్ల ఈయన్నే ఖండోబా అని కూడా అంటారు. శివుని యొక్క పుత్రుడని కాబట్టి భైరవుడు అని కూడా అంటారు. ఈ ఖండోబా దేవుణ్ణే కర్ణాటకలో కార్తికేయుడిగా, అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలంగాణలో కోమరవెల్లిలో మల్లన్నగా, మన ఆంధ్రప్రదేశ్లో కూడా మల్లికార్జున స్వామిగా చెప్పడం జరుగుతుంది. మల్ల అనేటువంటి రాక్షసుని ఖండోబా దేవుడు సంహరించడం వల్ల మల్హారి అనేటువంటి బిరుదుని అతడు పొంది ఈ మల్హారి నుంచి మల్లన్న మరియు మల్లిక్ అనేటువంటి పదాలు ఉద్భవించడంతో మల్లన్న మరియు మల్లికార్జున స్వామిగా ఈ ఖండోబా దేవుడు మన రాష్ట్రాల్లో కూడా వెలుగొందుతున్నాడు. అలాగే ఈ ఖండోబా ప్రధాన ఆలయంలో ముఖ్యంగా చేసేటువంటి ప్రధానమైన పండుగలు 4 పండుగలు. అవి ఏమిటో ఒకసారి చెప్పుకుందాం. అందులో మొట్టమొదటి ప్రధాన పండుగ పుష్య పౌర్ణమి రోజున వార్షిక ప్రధాన పండుగ నిర్వహిస్తారు. ఎందుకంటే ఖండోబా దేవుడు ఆ రోజు మాల్సాని మొదటి బారిగా సాంప్రదాయ పద్ధతిలో వివాహం చేసుకున్నాడు కాబట్టి ఆ రోజు ప్రధాన పండుగ నిర్వహిస్తారు. అలాగే మార్గశిర మాసంలో కూడా 6 రోజుల పాటు జేజూరు యాత్ర, ఈ యాత్రనే ఖండోబా యాత్ర అని కూడా అంటారు. ఎందుకంటే ఖండోబా దేవుడు 6 రోజుల పాటు రాక్షసులతో యుద్ధం చేసి వారిని సంహరించాడు కాబట్టి ఈ 6 రోజులు కూడా జేజూరు యాత్రని చాలా ప్రధానంగా ఆనందిస్తారు ప్రజలంతా కూడా. అలాగే చంపా షష్ఠి అనగా సుబ్రహ్మణ్య షష్ఠిని కూడా కొన్ని కొన్ని ఖండోబా ఆలయాల్లో ప్రధాన పండుగ నిర్వహిస్తారు. అలాగే అన్నింటికంటే ప్రధానమైన పండుగ సోమవతి అమావాస్య. అంటే సోమవారం రోజున అమావాస్య గడియలు ఉంటే దాన్ని సోమవతి అమావాస్య పరిగణించి ప్రజలంతా కూడా ఒకరిపై ఒకరు పసుపుని జల్లుకుంటూ చాలా చక్కగా ఈ పండుగని నిర్వహిస్తారు. ఖండోబా దేవుడికి పసుపు అంటే చాలా ఇష్టం కనుక పసుపుని ఒకరిపై ఒకరు చల్లుకుంటూ ఈ యొక్క పండుగని నిర్వహించుకుంటూ దీన్నే బండార అని కూడా వాళ్ళు వ్యాఖ్యానిస్తారు. ఇలా సోమవారం పూట అమావాస్య గడియలు సంవత్సరానికి ఎన్ని మార్లు ఆ విధంగా సోమవారం పూట ఈ గడియలు ఉంటే అన్ని సోమవారం అమావాస్యలు అనేవి ఆ ప్రజలంతా కూడా ఆ పండుగని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి యొక్క వీడియోలో ఖండోబా దేవుడి కోసం మరింతగా తెలుసుకుందాం. జై సాయిరామ్.